హలో అండి అందరికీ, welcome to Savitha's kitchen. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వెనిలా స్పాంజ్ కేక్ని ఎలా చేయాలో చూద్దాం. ఇంట్లోనే ఈజీగా ఓవెన్ లేకుండా ఎలా చేయాలో చూద్దాం. చూసారా ఎంత బాగుందో, స్పాంజీగా చాలా టేస్టీగా ఉంటుంది. బయట కొనే పని లేకుండా ఇప్పుడు ఈజీగా ఇంట్లోనే బర్త్డేస్కి కానీ న్యూ ఇయర్కి కానీ కేక్ని ప్రిపేర్ చేసి పెట్టండి. మీ వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా ఎందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఒక కప్పుతో నేను ఒక 2 కప్పుల మైదాని తీసుకున్నాను. ఇలా స్ట్రెయినర్ సహాయంతో జల్లించి తీసుకోవాలి, అప్పుడే అనేది స్పాంజీగా వస్తుంది. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వంట సోడా, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. లేదంటే ఒక ప్యాకెట్ ఈనోని కూడా వేసుకోండి. చిటికెడంత ఉప్పును కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలోకి ఇలా 2 ఎగ్స్ని పగుల కొట్టుకొని వేసుకుంటున్నాను. కేక్కి సంబంధించిన వెట్ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని ఇలా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దీనిలోకి ఒక కప్పు దాకా చక్కెరను తీసుకున్నాను. అలాగే ఒక కప్పు ఆయిల్ని వేసుకున్నాను. ఆ తర్వాత ఒక 2 టీ స్పూన్ల వరకు పాలను యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వెనీలా ఎసెన్స్ అనేవి వేసుకోవాలి, లేదంటే ఇలాచీ పౌడర్ని కానీ యాడ్ చేసుకోండి. దీన్ని ఇలా క్రీమీ టెక్చర్ వచ్చేలాగా మిక్సీ పట్టుకొని తీసుకుందాం. ఆ తర్వాత మనం పక్కకు పెట్టుకున్నటువంటి మైదా పిండిలో ఈ మిక్చర్ని వేసుకొని కలుపుకోవాలి. ఒకవేళ కేక్ అనేది ఎగ్లెస్ చేసుకోవాలనుకుంటే ఎగ్స్ ప్లేస్లో మనం ఒక కప్పు పెరుగుని తీసుకోవాలి. ఆ తర్వాత ఈ బ్యాటర్ని బాగా ఇలా విస్కర్తో కానీ లేదా స్పాచులా ఉంటే స్పాచులాతో కానీ ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ లేదా ఒకే డైరెక్షన్లో కానీ కలుపుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. కేక్ బ్యాటర్ అనేది ఇలా ఉండాలి. దీనిని రిబ్బన్ కన్సిస్టెన్సీ అంటారు. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత నేనైతే కుక్కర్లో చేస్తున్నాను కేక్ని. ఇలా కుక్కర్లో ఒక పేపర్కి ఆయిల్ రాసి ఇలా పెట్టుకున్నాను, లేదా బటర్ పేపర్ని యూజ్ చేయొచ్చు. ఆ తర్వాత ఈ కుక్కర్లోకి మన కేక్ బ్యాటర్ని తీసుకొని ఇలా 2-3 సార్లు ట్యాప్ చేసి విజిల్ని తీసేసి ఆ తర్వాత మూతని పెట్టుకొని ఇలా ఒక ప్యాన్ని స్టవ్ పైన పెట్టి సిమ్లో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఈ కుక్కర్ని ఆ పేనం పైన పెట్టి ఉడికించుకోవాలి. కేక్ని బేక్ చేసుకోవాలి.
నాకైతే ఒక 35 మినిట్స్ దాకా టైం పట్టిందండి. 35 మినిట్స్ తర్వాత ఇలా చూస్తే మన కేక్ అనేది అంటుకోకుండా రావాలి. ఇలా బాగా బేక్ అవుతుంది. ఆ తర్వాత కేక్ని చల్లార్చుకొని కేక్ని డిమోల్డ్ చేసుకోవాలి. పైన ఒక ప్లేట్ పెట్టుకొని రివర్స్లో తిప్పి ఇలా ట్యాప్ చేస్తే కేక్ అనేది వచ్చేస్తుంది. చూసారా, భలే స్పాంజీ స్పాంజీగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఇంకా ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఇంట్లో చేసుకొని తినేయండి. నేనైతే ఇలా సింపుల్గా కేక్ని విప్పింగ్ క్రీమ్ పౌడర్తో ఇలా ఐసీల్ చేసుకున్నాను. మీకు కూడా ఇలాంటి కూల్ కేక్ వీడియో కావాలంటే అప్లోడ్ చేస్తాను, కామెంట్ చేయండి. Thank you.